ఇంగ్లాండ్తో జరుగుతున్న కీలక టెస్ట్ సిరీస్లో భారత్కు గాయాల బెడద వెంటాడుతోంది. నాలుగవ టెస్ట్ మొదటి రోజు ఆటలో Bharat star wicket keeper batsman అయిన రిషబ్ పంత్ కాలి వేలికి గాయం కావడంతో ఐదవ చివరి టెస్టుకు అందుబాటులో ఉండట్లేదు అన్న విషయం అర్థమవుతోంది. పంత్కు ఆరు వారాల పాటు విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించినట్టుగా కూడా తెలుస్తోంది. దీంతో అతని స్థానంలో ఎవరిని తీసుకుంటారన్న చర్చ ఐదవ టెస్ట్ మ్యాచ్కు మొదలైంది. అయితే ఊహించని విధంగా మరొక wicket keeper batsman Ishan Kishan కూడా ఈ ఆప్షన్స్ లో ఉన్నాడు. అయితే ధ్రువ్ జురెల్ వచ్చేసరికి వికెట్ కీపింగ్ బాగానే చేస్తాడు, కానీ బ్యాటింగ్ పరంగా తనంత గొప్పగా ఏమీ రాణించటం లేదు. అయితే ఇక రిషబ్ పంత్ గాయం నేపథ్యంలో అతని స్థానంలో ఇషాన్ కిషన్ ను జట్టులోకి తీసుకోవాలని గౌతమ్ గంభీర్ ఆలోచించాడు. దానికి తోడు తన సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా తిరిగి తనకు రావడంతో ఇక ఇషాన్ కిషన్ అయితే మాత్రం ఆ ఖచ్చితంగా ఈ ప్లేస్ కి బాగుంటుంది, తను కూడా ఇప్పుడు దేశవాళీ క్రికెట్ లో బాగా రాణిస్తున్నాడు అనుకుని అందరూ అనుకున్నారు. అయితే ఇక భారత ఏ జట్టులో కూడా తను ఉన్నాడనమాట. ఎందుకంటే కౌంటీ క్రికెట్ లో మంచి ప్రదర్శన కనబరిచాడు కాబట్టి పంత్ కు సరైన ప్రత్యామ్నాయంగా ఉంటాడని చెప్పేసి ఇషాన్ పేరు బలంగా వినపడింది. అయితే తాజా సమాచారం ప్రకారం ఇషాన్ కిషన్ కూడా గాయంతో బాధపడుతున్నట్టు అర్థమవుతుంది. అయితే టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదికల ప్రకారం ఇషాన్ కిషన్ ఇటీవల స్కూటీపై నుంచి పడిపోవడం వల్ల అతని ఎడమ కాలుకు గాయమైంది. అయితే ఈ గాయానికి పది కుట్లు పడ్డాయి. ప్రస్తుతం అతని కాలికి ప్లాస్టర్ కూడా ఉంది. బీసీసీఐ సెలెక్టర్లు ఇషాన్ను సంప్రదించినప్పటికీ అతని గాయం కారణంగా అతను ఇంగ్లాండ్కు వెళ్లడం లేదన్న విషయం స్పష్టమైంది. ఇషాన్ పూర్తిగా ఫిట్నెస్తో లేడని, అతను చీలమండల గాయంతో బాధపడుతున్నాడని సెలెక్టర్లు అతన్ని సంప్రదించినప్పుడు అతను రాలేకపోతున్నారని తెలియజేశారు. అయితే ఈ విషయాలన్నిటిపైన ఒక టైమ్స్ ఆఫ్ ఇండియా నివేదిక ఇచ్చింది. దీంతో రిషబ్ పంత్ స్థానంలో ఇషాన్ కిషన్ ఇషాన్ కిషన్ ఆడే అవకాశం లేకపోయింది. పంత్ గాయంతో జట్టుకు పెద్ద లోటు కాగా ఇషాన్ కిషన్ కూడా అందుబాటులోకి లేకపోవడం భారత్కు మరింత తలనొప్పి. ధ్రువ్ జురెల్ ఇప్పటికే నాలుగో టెస్ట్లో పంత్ స్థానంలో వికెట్ కీపింగ్ బాధ్యతలు స్వీకరించాడు. అయితే ఐదో టెస్ట్కి మరి ఎన్ జగదీష్ని ఏమన్నా పిలుస్తారేమో చూడాలి. అతను యూకే వీసా కోసం ఎదురు చూస్తున్నాడు, అతనికి ప్రాబ్లం ఉంది. సో ఇషాన్ కిషన్కి ప్రాబ్లం ఏంటి అంటే జట్టులో ఒక అవకాశం వచ్చినప్పటికీ కూడా దాన్ని మిస్ అయిపోయాడు పాపం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.